Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసాక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న శ్రీరామనవమి రోజు మన బోస్ రోడ్లోని చిట్టాంజనేయ స్వామి గుడి పక్కన ఉన్న రాముల వారి గుడిలో చాలా బాగా ఘనంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరిగింది ఫ్రెండ్స్. అదంతా మెయిన్ మెయిన్ పార్ట్స్ తీశాను. అసలు కన్యాదానం అంటే ఏంది, ఎందుకు చేస్తారు, అలా A to Z main main points పంతులు గారు చెప్తుంటే చాలా బాగా అనిపించింది. ఇంకా మీ ద్వారా నేను కూడా విన్నాను, అది నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను డైరెక్ట్గా ఆడియో ఉంచేస్తున్నాను, ఇంకా డైరెక్ట్గా మీరే చూడండి.
మహోత్సవంలో ఈ కన్యావరణాలు ఇచ్చిన తర్వాత ఆయన ఓం రాష్ట్రస్యాచార్య నమో స్పందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోర్వాహనే బ్రహ్మవర్చస్యధాని నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ. పెట్టండి దాని మీద పాదాల మీద తేన పవిత్రేణ క్షేణ ముదాది
అమ్మవారికి అయ్యవారికి వస్త్రాలు.
ఈ వంద కోట్ల రామాయణం పంచడం మొదలుపెట్టి ముగ్గురికి ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు ఇచ్చాడు. అలా ముప్పై మూడు ఎవరికి ఇవ్వాలి అనుకున్నప్పుడు పరమేశ్వరుడు అన్నట్టు ఆ శ్లోకంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయో చూడండి. అక్షరంతో ప్రారంభం అవుతుంది, పూర్తవడం తవనామ సుధామ రామ అని ప్రారంభం అవుతుంది. ప్రారంభమయ్యేటువంటి అక్షరం ఏమిటి? శ్రీ. పూర్తయ్యేటువంటి రెండు రెండు అక్షరాలు ఏమిటి? రామ. మనం అందుకనే ఏదైనా కార్యక్రమం చేస్తున్నప్పుడు శ్రీరామరాయుణ్ణి శ్రీరామరాయుణ్ణి అని చెప్పే కారణం ఈ శ్రీరామ అనేటువంటి శబ్దాన్ని రాస్తూ ఉంటాం. మరి ఏమైపోయింది ఆ శ్లోకాలన్నీ? ఏవి అంటే మనకి భూలోకంలో ఈ భూమండలం మీద ఇన్ని ఖండాలు, ఇన్ని ద్వీపాలు, జంబూ ద్వీపం, భరతవర్షం, భరతఖండం, ఇన్ని మన్ ఇన్ని మన్వంతరాల్లో అన్ని భాగాలు చేయగా మనకి లభించిన ఐశ్వర్యం ఇరవై నాలుగు వేలు. ఆ ఇరవై నాలుగు వేలే మనకి రామాయణంలో ఉండేటువంటి ఇరవై నాలుగు వేల శ్లోకాలు. ఇరవై నాలుగు వేల శ్లోకాలకే మనం ఇంత ఆనంద గొప్పదైనటువంటి ఆనందం అనుభవిస్తాం మనం. కాబట్టి మనకంత ఆ శ్లోకాలు మనకి లభించేటువంటి అవకాశం లేదు. కాబట్టి మనకి లభించిన ఐశ్వర్యం ఏమిటి? రామనామం. శ్రీరామ అనేటువంటి శబ్దమే మనకి ఐశ్వర్యం, అనే శబ్దమే మనకి సౌభాగ్యం. ఆ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో ఆ నామం మనం చెప్తూ ఉంటే ఆ స్వామివారి ఆ వస్త్రాలు ఆయన ధరించేటువంటి సందర్భం జరుగుతూ ఉన్నది. కాబట్టి గోవింద ఓం ఆ స్వామిని చూపించి విడిచిపెట్టండి. యన్మధురావనవ్యం భగవన్నాత్యం వీర్యం శ్రీ పరమేశ్వరం దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం సాంగట పరివార శ్రీరామచంద్ర స్వామి దేవతా ప్రీత్యర్థం లీలా కళ్యాణ మహోత్సవాంగత్వేన చెప్పండి. సర్వేషాం భక్తజనానాం ఆయురారోగ్యాం సాంగ సపరివార సమేత శ్రీరామచంద్ర స్వామినః ప్రీత్యర్థం లీలా కళ్యాణ మహోత్సవ అంగత్వేన కరిష్యే. నీళ్లు విడిచిపెట్టండి. విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరం దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం సాంగ పరివార సమేత శ్రీరామచంద్ర స్వామి దేవతా ప్రీత్యర్థం గంగా బాలికా సప్తర్షమండల పర్యంతం కృతాదేవ సహస్రావధానే ఏకైక బాలుకా పరశక్రమేణ సర్వరా శివకర్ష సన్వేదకాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం సర్వమే ధ్రువమండల పర్యంతం ఏకైక ధురాపకర్షక్రమేణ సర్వరా సర్వకర్ష బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం చెప్పండి. త్రిగుణీకృత అగ్నిశ్రోమ అతిరాత్ర ఆప్తోర్యామ కాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు సంపూర్ణ సకల ఫల అవాప్త్యర్థం మయా సహ. ఇది చాలా గొప్పదైన సంకల్పం. ఈ కన్యాదానం చేస్తున్నప్పుడు తప్ప ఇంకో సందర్భంలో ఎక్కడా వినిపించదు ఈ సంకల్పం, ఏది వినిపించదు. ఎందువల్ల అంటే అంత నిగూఢమైనటువంటి అర్థం ఉంటుంది. మయా సహా అంటే చేసేవాడితో సహా, ఎవడైతే చూస్తున్నాడో సర్వేషాం అందరికీ సంబంధించినటువంటి మయా సహా నాతో కలిపి దశ పూర్వేషాం పది తరాల ముందరి వరకు, దశాపరేషాం పది తరాల వెనకటి వరకు, మయం సర్వేషాం పితॄణాం సమస్తమైన పితృదేవతలందరూ కూడా మయా సహా దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మీ వంశంలో చెందినటువంటి వాళ్ళు, మాతృవంశానాం అమ్మగారి వంశానికి చెందిన వాళ్ళు, సమస్తమైన పితృదేవతలందరూ కూడా శాశ్వత పరబ్రహ్మలోక ప్రాప్త్యర్థం శాశ్వతంగా రామచంద్రమూర్తి యొక్క పాదాల చెంత ఉత్తమమైనటువంటి లోకాలు కలిగేటువంటి యోగాన్ని మరి ప్రార్థన చేసేటువంటి గొప్పదైనటువంటి సంకల్పం. అందరి తరపున మా తరపున కూడా మీరు చెప్పండి. మయా సహా దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మాతృవంశానాం సర్వేషాం పితౄణాం నరకాతు ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం సాలంకృత కన్యాదానం సహిరణ్య ఉదక ధారాపూర్వకం అహం కరిష్యే. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కన్యాదానం అవుతున్నప్పుడు ముందు అమ్మాయితో ప్రారంభం చేస్తారు ప్రవర చెప్పడం. కన్యాదానానికి ముందు స్వామి చెప్పాము ఇందాక, ఇప్పుడు అమ్మవారితో మొదలవుతుంది. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవస్య స్వంగనో మహారాజ బ్రహ్మణోరప్తీం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస అయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవస్య సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయ భవాన్ త్రిభువనాధ.
ఈశ్వరీం అఖిలాండకోటి బ్రహ్మాండనాయకం శ్రీ సీతారాంనీం సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణీం కన్యాం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్టమై సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపాయ వరాయ. ఆ కమండలం మీ చేతిలోకి తీసుకోండమ్మా. మీ పళ్ళెల్లో దాస్యావిష్ణవేతుభ్యం బ్రహ్మలోకరిగేషయా కన్యా భవాకృతో భూయా కన్యా మే దేవి పార్శ్వయోః కన్యా మే సర్వతో భూయా సర్దానాం మోక్షమాప్నుయాత్ విశ్వంభరా సర్వభూతా సాక్షిణ్య సర్వదేవతాః ఇమాం కన్యాం ప్రదాస్యామి సాయుధ్య ఫలవాప్తయే కన్యా భవాకృతో భూయా కన్యా మే దేవి శ్లోకాలు.
కన్యాదానం చేస్తున్నారు అమ్మవారిని.
కన్యాం కనక సంపన్నాం బంగారంతో సమానమైనటువంటి మా అమ్మాయి కనకాభరణైర్యుతాం బంగారంతో సమానమన్నాం కదా, బంగారం లేదనుకుంటావేమో. కనకాభరణైర్యుతాం ఒంటి నిండా బంగారాన్ని ధరించింది. దాస్యామి విష్ణవే తుభ్యం సాక్షాత్తు మహావిష్ణువైనటువంటి నీ చేతిలో మా అమ్మాయిని చేతిలో ఈ సందర్భంలో నీ అమ్మ మా అమ్మాయి చేతిని నీ చేతిలో విడిచిపెడుతున్నాం. దీనికి సాక్ష్యం ఎవరు? విశ్వంభరాహ బ్రహ్మాది దేవతలు, సర్వభూతాహ చూస్తున్న ప్రతి కళ్ళు, సాక్షిణ్య సర్వదేవతాహ ఇమాం కన్యాం ప్రదాస్యామి. ఇది చేయడం ద్వారా ఏమొస్తుంది? సాయుధ్య ఫలవాప్తయే, సాయుధ్యం వస్తుంది. అలాగే మా అమ్మాయిని చూసిన తర్వాత సుశీలాయ సుధీమతే, అమాయకురాలు అనుకుంటున్నామేమో, సుశీలాయ సుధీమతే ధైర్యం కలిగినటువంటి మా అమ్మాయి. ప్రయతోహం ప్రయచ్ఛామి. ఈ సందర్భంలో మీరిద్దరు ధర్మ కామార్థ సిద్ధయే, ధర్మార్థ కామాలు మీరిద్దరూ పొందండి అని చెప్తూ జనక మహారాజు నీటి ధార పడుతుండగా రామచంద్రమూర్తి చేతిలో విడిచిపెట్టారు అన్నారు. దాన్నే మనం కన్యాదాన మహోత్సవం అంటాం. అదిగో నీటి ధార విడిచిపెడుతూ ఆ స్వామి పాదాల దగ్గర ఆ నీళ్లు మనం విడిచిపెడుతున్నాం. ఏదో కన్యాదాన మహోత్సవ ముహూర్త ముహూర్తకాలే సూర్యాధీనం. ఈ కొబ్బరి బొండం ఒకసారి స్వామి చేతిలో పెడుతోంది కదా, అందరికీ ఒకసారి పైకి చూపించండి, అందరూ నమస్కారం చేసుకుంటారు. గోవిందా గోవింద రాజాధిరామచంద్ర భగవానికి, సీతాబాయికి, పవన హనుమానికి, గోవింద గోవింద. ఓం కన్యాదాన ముహూర్త ముహూర్త ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహణం. ముహూర్తకాలం ఆ జీలకర్ర బెల్లం చేతితో పట్టుకుని స్వామివారికి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఓం లక్ష్మీశ భవనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాత్ సంస్థానం శ్రీరామం జనకాత్మజా సురగురం ప్రత్యంగుధం ప్రాంగుధం లగ్నే సావధానాః లక్ష్మీనారాయణ ధ్యాన సావధానాః. ఒకసారి భక్తులు కూడా చూపించండి.
జీలకర్ర బెల్లం కార్యక్రమం.
ఓం స్వామివారికి అమ్మవారికి సమర్పించేటువంటి గుడజీరం జీలకర్ర బెల్లం భక్తులందరికీ చూపిస్తూ ఉన్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకుని, సామాన్యంగా మన ఇంట్లో వివాహం జరుగుతున్నప్పుడు అమ్మాయి సరస్సున్న అబ్బాయి, అబ్బాయి సరస్సున్న అమ్మాయి జీలకర్ర బెల్లం పెట్టగానే చేసే సందర్భం ఏమిటి అంటే వాళ్ళిద్దరూ ఒకళ్ళొకరు చూసుకోవాలి అని సుముహూర్తానికి అంతే. అంతే తప్ప అదేదో కోడి మీద పక్కకి తిరిగినట్టు ఫోటోగ్రాఫర్ వైపు చూస్తూ ఉండేటువంటి సందర్భం మన సాంప్రదాయం కాదు. ఒకళ్ళనొకళ్ళు చూసుకోవడమే సుముహూర్తానికి సంబంధించినటువంటి లెక్క ఉన్నారు. మనం మన ఇళ్లలో వివాహానికి ఒకళ్ళని కూడా చూసుకుంటే వాళ్ళిద్దరికీ అన్యోన్యత కలుగుతుంది. కానీ భగవత్ సంబంధమైన కళ్యాణం జరుగుతున్నప్పుడు స్వామిని చూస్తే, అమ్మవారిని చూస్తే మనకి ఆయుష్ కలుగుతుంది. కాబట్టి ఆయుష్ అనేటువంటి గొప్పదైనటువంటి సంపద, ఐశ్వర్యము ఈ గుడనీరోత్సవాన్ని చూడటం ద్వారా కలుగుతాయి అన్నారు. కాబట్టి మనందరం స్వామి నామం చెప్తూ ఆ గుడనీరోత్సవాన్ని చూసి మనందరం తరిద్దాం. ఒకసారి అందరికీ చూపించండి, నమస్కారం చేసుకుంటాం. రాజాధిరామచంద్ర భగవానికి, సీతామాయకి, పవనసుత హనుమానికి, గోవింద గోవింద. వారి చేతికి ఇవ్వండి. ఓం ధ్రువాద్యో ధ్రువాపృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతాయ మే ధ్రువో రాజా విశాభయం ఇహ ఇవావ్యధిష్టాః పర్వత ఇవావ్యాజరిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిశ్రేష్ఠప్రపంచరః అధరేషం దృఢప్రవః ఇంద్రయుక్తః మహక్షేత్రాణి సంజయంతు ఇంద్రయుక్తైర్దేవాక్రమన్ అయం చ బ్రహ్మణస్పతిః. గోవింద సీతానాయక గోవింద లక్ష్మణాగ్రజ గోవింద హనుమత్సేవిత గోవింద గోవింద. ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాధీనాథవారాన్ గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. నమస్కారం చేసుకుని మీరు వెళ్ళి చూపించేటువంటి మంగళసూత్రములు అలాగే తలంబ్రాలు ఇక్కడి నుంచి వెళ్ళి జరుగుతుంది. అమ్మవారికి స్వామివారికి ముత్యాలు సమర్పించేటువంటి దానికి ప్రత్యేకమైనటువంటి కారణం కూడా అమ్మవారికి ముత్యాల ప్రసాదం, స్వామివారికి ముత్యాల ప్రసాదం అనుకుంటాం. కానీ ముత్యాలకు ఉండే ప్రత్యేకత ఏమిటి అనేటువంటి ఆలోచన మనం కూడా చేయాలి. ఎందుకని ముత్యాలకి ప్రత్యేకత ఉంటుంది? ఇందాక చెప్పినటువంటి లగ్నాష్టకాల్లో ఒక శ్లోకం ఉంటుంది. లగ్నాష్టకాలు అంటే స్వామివారి సంబంధమైనటువంటి ఎనిమిది శ్లోకం అన్నారు. అమ్మవారు రెండు చేతులు పెడితే గోరింటాకు వల్ల ఎర్రగా పండిపోయినటువంటి చేతుల్లో ఆ ముత్యాలు పోస్తే ఆ తెల్లగా ఉండేటువంటి ముత్యాలు ఎర్రగా మారిపోయినాయి. జానక్యా కమలా మలాంజలి పుటేహ యా పద్మరాగాయితాః. పద్మరాగములు ఎట్లా అయితే ఎర్రగా ఉంటాయో ఆ ముత్యాలు అమ్మవారి చేతిలో పడగానే చేతులు రంగులు మారిపోయినాయి, ఎర్రగా మారిపోయినాయి. వాటిని న్యస్తా రాఘవమస్తకే చ ప్రసూనారితాః. ఆ చెయ్యంతా దోషినంతా గవంతంగా పైకి తీసుకెళ్ళింది. స్వామివారు పొడుగ్గా ఉంటారు కదా, ఆజానుబాహుడు కదా, ఆ శిరస్సు అందాలి కదా. అమ్మవారు రెండు చేతులు పైకెత్తి న్యస్తా రాఘవ మస్తకేచ ఆ నుదురు దాకా తీసుకొచ్చి ఆ ఎర్రగా ఉండేటువంటి ఆ ఎర్రటి ముత్యాలు కాస్త నీలంగా మారిపోయినాయి. న్యస్తా రాఘవ మస్తకే చ కుండ పడగానే అవన్నీ కింద పడలేదు అన్నారు. మరి ఒంటి మీద పడ్డవి కింద పడకుండా ఏమైనాయి? ఆ స్వామిని పట్టుకు అందువల్ల అమ్మవారి చేతితో పట్టుకునేటప్పుడు తెల్లగా ఉన్నాయి, సత్వగుణం.
ఫ్రెండ్స్, ఇది నా మా ఫ్రెండ్ అయిన అనురాధ అనే అమ్మాయి ఇచ్చింది.
అమ్మవారి చేతిలోకి రాగానే ఎర్రగా అయినాయి, రజోగుణం. ఆ మళ్ళీ స్వామి చేతి చేరుకోగానే మళ్ళీ తమో గుణం అందులో కలిసిపోయింది.
గుంటూరు నుంచి తెప్పించి స్వామివారికి ఇచ్చారు ఈ కమలం పూల మాల.
ఆ సత్వగుణ ప్రధానమైనటువంటి మూర్తీభవించినటువంటి రూపం కాబట్టి ఆ ముత్యాలు పోసేటువంటి కారణం మనకి సత్వరజస్తమో గుణాలు అనేటువంటి మూడు గుణాలు, మనలో ఉండేటువంటి ఈ తమో గుణాలు, సత్వరజస్తమో గుణాలకే సంకేతం ఈ ముత్యాలు. మూడు రూపాలు ధరి చేతిలోకి వచ్చే కాసేపు తెల్లగా ఉన్నాయి, వచ్చిన తర్వాత ఎర్రగా మారినాయి. ఆ స్వామి నుదుటి మీద పడగానే నీలగా నీలంగా మారినాయి, ఒంటి మీద నుంచి జారుతూ మాయమైపోయింది. ఆ స్వామివారి మీద పడ్డవాడు, ఆ స్వామి నామాన్ని చెప్పినవాడు, ఆ స్వామి నామాన్ని చూసినవాడు, ఆ రామాయణాన్ని స్మరణ చేసినవాడు, ఆ రామాయణంలో స్వామి రూపాన్ని భావన చేసినవాడు కింద పడ్డం అనేటువంటి సందర్భమే ఉండదు. కాబట్టి రామార్పణ వరకు మాయమైపోయింది. అందుకని ముత్యాలు అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ఫలాన్ని కలగజేస్తాయి. మన కమిటీ వాళ్ళు ఒక్కొక్క ముత్యము ప్రసాదంగా అందజేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఆ ముత్యాన్ని స్వీకరించండి, మీరు మంగళసూత్రంలో ధరించండి, లేదా మీ ఇంట్లో ఇంట్లో బీరువాలోనో దేవుడి దగ్గర పూజా మందిరంలోనో ఎక్కడో అక్కడ ఉంచండి. తద్వారా వచ్చేటువంటి శుభ మంగళాలన్నీ కూడా పొందండి. మళ్ళీ తర్వాత సంవత్సరం మళ్ళా వచ్చి ప్రసాదం తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఉన్నప్పుడు వెనకాల ఒక ఆయన అరుస్తూ ఉన్నారు, మీరు గమనించారో లేదో, బాలగోపాలం గారు అనేటువంటి ఆయన పెద్దగా అరుస్తూ ఉన్నారు. అంతకాలము రాముల వారి సేవ చేయవలసిందే, అంతకాలము రాముల వారి కళ్యాణం చూడవలసిందే, అంతకాలము ఆ స్వామి యొక్క పూజాక్షతలు తీసుకోవలసిందే. ఈ కళ్యాణ మహోత్సవానికి అప్పుడప్పుడు మా అమ్మగారు వస్తూ ఉంటే నేను మా అమ్మతో ఉంటా ఉంది, ఓపిక లేకపోతే రావడం దేనికి? ఈ ఉపాధి ఉన్నంతకాలం, ఈ జీవుడు లోపల ఉన్నంతకాలం నేను ఆ కళ్యాణం చూడవలసిందే అని చెప్తారు మా అమ్మగారు. కాబట్టి అంతకంటే పెద్దవాళ్ళు కూడా ఇవాళ ఇక్కడ అనేక మంది వచ్చి చూస్తూ ఉన్నారు. కాబట్టి ఓపిక ఉన్నటువంటి ప్రతి సందర్భం, ప్రతిరోజు ఇవాళ విశేషం కాబట్టి వాళ్ళ ఒక్కరోజే రావడం కాకుండా ఇటు వెళుతున్న ప్రతిరోజు ఒక క్షణం ఆగి రామదర్శనం చేసి వెళుతూ ఉండండి. సమస్తమైనటువంటి శుభమంగళాలని మనం పొందేటువంటి భాగ్యాన్ని స్వామివారు మనందరికీ అనుగ్రహిస్తారు. మరి కాసేపట్లో ఊరేగింపుగా ముత్యాలు తలంబ్రాలు ఇక్కడికి వస్తూ ఉన్నాయి. అవి రాగానే స్వామివారికి అమ్మవారికి తలంబ్రాల కార్యక్రమం, అమ్మవారికి సూత్రధారణ, మంగళసూత్రము. ఏ తల్లి అనుగ్రహం ఉంటే మన ఇంట్లో పసుపు కుంకాలు నిలబడతాయో, ఏ తల్లి అనుగ్రహం ఉంటే మన ఇంట్లో ఐశ్వర్యం నిలబడుతుందో, ఏ తల్లి అనుగ్రహం ఉంటే మన ఇంట్లో అపమృత్యు బాధలన్నీ లేకుండా ఉంటాయో, అటువంటి తల్లి సర్వమంగళ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే, సర్వార్థాలు అనుగ్రహించేటువంటి మహాస్వరూపమైనటువంటి అమ్మవారు లీలగా మనందరినీ అనుగ్రహించడం కోసం స్వామి చేతి మీదుగా సూత్రాన్ని తాను ధరించి తద్వారా వచ్చేటువంటి శుభమంగళాలు మనందరికీ అనుగ్రహించేటువంటి దివ్యావతార స్వరూపం సీతామహాదేవి. ఆవిడ మనందరినీ అనుగ్రహించడం కోసం ఇవాళ సూత్రధారణ చేస్తూ ఉన్నారు ఆ స్వామివారి చేతి మీదుగా. మనందరం స్వామివారికి అమ్మవారికి నమస్కారం చేసుకుని ఆ బ్రహ్మాండమైన దృశ్యం కళ్ళారా చూసి మనం పాపరాహిత్యాన్ని పొంది సమస్తమైనటువంటి శుభ పరంపర మనం కూడా పొందుదాం. రాజాధిరామచంద్ర భగవానికి జై.
సూత్రాలు తలంబ్రాలు ఊరేగింపుతో తీసుకొచ్చారు. ఇప్పుడు కళ్యాణ కార్యక్రమం జరుగుతుంది. సూత్రాలకి పూజ చేసి హారతిస్తున్నారు.
నీరాజనం దర్శయామి. నీళ్లు విడిచిపెట్టి మంగళసూత్రానికి అమ్మవారికి చూపించండి. నీరాజనం సమర్పయామి. రాజాధిరామచంద్ర భగవానికి, సీతామాయికి, పవనసుత హనుమానికి, గోవింద గోవింద. ఆ సూత్రాలు తమలపాకుతో సహా పైకి తీసుకోండి.
అమ్మవారికి పూజ చేసిన కుంకుమ
సూత్రాలు తమలపాకుతో సహా పైకి తీసుకోండి. నమస్కారం. సూత్రాలు పట్టుకుని మీరు కళ్ళకద్దుకోండి. భక్తులందరికీ ఒకసారి ఆ ప్రసాదం చూపించండి. గోవింద గోవింద. రాజాధిరామచంద్ర భగవానికి, సీతామాయికి, పవనసుత హనుమానికి. మా అందరూ దర్శనం చేసుకున్నారా? ఒకసారి చూడండి. మధ్యలో మూడు ఉన్నాయి. సీతానాయక గోవింద గోవింద. ఓం రాధప్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్త సుముహూర్తోస్తు. నాలుగు సార్లుగా జరిగేటప్పుడు మొట్టమొదటిసారి పోసినప్పుడు ప్రజామేకామ సమృద్ధ్యత, వంశాభివృద్ధి కలుగుతుంది యజమానికి అన్నారు. అంటే ఎవడు చూస్తున్నాడో, ఎవడు కార్యక్రమంలో ఉన్నాడో అందులో చేతులు బట్టి లాగే ప్రయత్నం చేయకండి. ఒకసారి పోయింది.
తలంబ్రాలు
గోవింద. మళ్ళా ముత్యాలు స్వామి పాదాల దగ్గర సమర్పించండి. ఓం పశవో మేకామ సమృద్ధ్యతాం రాజాధిరాం గోవింద గోవింద.
ముత్యాలు మూడవసారి,
భక్తులకి గోవింద గోవింద.
నాలుగవసారి.
రాజాధిరామచంద్ర భగవానికి.
ఈ ముత్యాలన్నీ మూటగట్టి సాయంత్రం నుంచి దర్శనానికి వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ముత్యం చొప్పున పంచి పెడతారు.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం పురుషో హవై నారాయణో తావరిత ప్రజాశ్రునేతి నారాయణ లీలాయ ధీమహి తన్నో
అమ్మాయి కూడా ఎక్కింది స్టేజీ, పోయినిస్తారో లేదో చూద్దాము.
భవతి నాణ్యః పన్థా విద్యతే జనాయ పర్యాం యోనిం ఐజీనాం ఫలమిచ్చन्ति మేధసः యో దేవేభ్యః ఆదపతి యో దేవానాం పురోహితः పూర్వో యో దేవేభ్యో జాతః నమో బ్రాహ్మణే బ్రాహ్మణ్ గణయంతః దేవాగ్నేర్ప్రవన్ యస్వయం బ్రాహ్మణోద్యాత్ తస్య దేవా సంతతే ఈశ్వరే లక్ష్మీశ్చ పత్న్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం సర్వం మనుషాణాం తచ్చంజోనావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణోऽస్తు ద్విపదే.
ఫ్రెండ్స్, స్వామివారి అనుగ్రహంతో మా అమ్మాయి కూడా పోసింది.
గోవింద.
తలంబరాలు, అక్షంతలు,
ఓం
తలంబరాలు దండం పెట్టుకోండి.
రాజాధిరామచంద్ర భగవానికి జై, భగవానికి జై.
మరి జై.
భగవానికి సీతామాయికి పవనసుత హనుమానికి. ఓం మానవహింసేత్యాతవేదోగాం పురుషం జగదు అభిప్రదజ్ఞాగరిశ్రియాభ పరిపాలయ మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే మంగళం వేద వేదాంత వేద్యాయ మేఘస్య బలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. రామాయకే పవనసుత హనుమానికి గోవింద గోవింద. దేవి నారాయణి నమోస్తుతే. సాంగ పరివారమేత శ్రీరామ్ చేయాలండి.
ఫ్రెండ్స్, ఇది ప్రసాదం పెడుతున్నారు. ఈ మేడం మనకు తెలుసు, గుర్రం విజయలక్ష్మి గారని అందరికీ తెలుసు.
మంగళహారతి ఏర్పాటు చేయాలి ఒకసారి.
శైలజ గారు తెలుసు కదా అందరికీ. ఓకే, వంశీ డ్రెస్సెస్ శైలజ గారు. వడపప్పు అను శనగలు కొంచెం పెట్టండి చాలు.
ఏ ఆంజనేయ ప్రసాదం వేదిక దిగండి. ఏ నేటి వారు.
రాముల వారి ప్రసాదం అండి. రాముల వారి ప్రసాదం పెట్టించుకోమ్మ, కొంచెం పెట్టించుకోపమ్మ, కొంచెం పెట్టించుకో లైట్గా.
హిందూ ధర్మ ప్రకారం రాముల వారి ప్రసాదం అందరూ స్వీకరించవలెను.
ఓకే, అట్లాగే.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, కళ్యాణం అయిపోయింది. ఇంకా జనం అందరూ ఇంకా వెళ్తున్నారు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో? చాలా బాగుంది కదా, మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. శ్రీ సీతారాముల వారి ఆశీస్సులు మనందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి, రిలేటివ్స్కి వాళ్ళందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you friends. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.